హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి బలమైనటువంటి వాయుగుండం. ఈ వాయుగుండం గురించి మనం ఈరోజు వర్షాలు అనేవి మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో మొదలై ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో మొదలైనవి. గతంలో అంటే మనం గత వారం ముందర వెదర్ అప్డేట్ అనేది ఒకసారి తెలుసుకుందాం. గత వారంలో మనం నవంబరు 21వ తేదీ అప్డేట్ అనేది ఇచ్చాను. ఆ అప్డేట్లో మనకు ఫంగల్ తుఫాన్ అనేది రావడం లేదు, ఒక బలమైన వాయుగుండం అనేది వస్తుంది, అది కూడా ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగాలను తాకుతుందని చెప్పి అప్పటి వీడియోలో నేను డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. నిన్న వీడియో చేయాల్సి ఉంది, కానీ కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, ముఖ్యమైన వర్క్ పనులు ఉండడం వల్ల నేను వీడియో అనేది చేయలేదు. ప్రస్తుతం ఈ రోజు నవంబర్ 26వ తేదీకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఎలా ఉంది, దాని యొక్క ప్రభావం అనేది మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలపై ఉంటుంది, అలాగే రానున్న రోజుల్లో మనకు ఈ యొక్క వాయుగుండం యొక్క ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు ఏ ఏ జిల్లాలపై ఉంటుంది, అలాగే మనకు రాయలసీమ జిల్లా తెలంగాణ రాష్ట్రంపై ఈ యొక్క వాయుగుండ ప్రభావం అనేది ఎలా ఉంటుంది, ఇది దక్షిణాంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు నెల్లూరు, ప్రకాశం, దక్షిణ ఆంధ్రాలోని దక్షిణ కోస్తా జిల్లాలపైన ఉంటుందా లేదా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఉంటుందా అనే అంశాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుంటాం. ప్రస్తుతం మనకు వాయుగుండం అనేది నార్మల్ స్టేజ్లో అంటే నవంబరు 25 నుంచి నిన్నటి వరకు నార్మల్ స్టేజ్లో ఉంది. అంటే ఈరోజు అర్ధరాత్రి నుంచి మనకి ఇది నవంబర్ 26వ తేదీకి రేపటికి ఇది బలమైన వాయుగుండంగా మళ్ళీ మారింది. అంటే మనకు వాయుగుండం బలహీనపడడం మళ్ళీ బలం పెంచుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూద్దాం. శాటిలైట్ ఇమేజ్ కాదు, వెదరికల్ మోడల్ ఇమేజ్ని చూసి దాంట్లో మనం వెదరికల్ మోడల్ అనేది ఎలా చూపిస్తుంది, మనకు వాయుగుండం అనేది ఎలా ముందు కదులుబోతుంది, ఈ వాయుగుండ ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ వర్షాలు పడబోతుందని తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు ఈ యొక్క ఇమేజ్లో చూసినట్లయితే మనకు వెదరికల్ మోడల్ ఇమేజ్లో ప్రస్తుతం వాయుగుండం యొక్క ప్రాంతం మనకు శ్రీలంకకి తూర్పు భాగం ప్రాంతంలో మనకు వాయుగుండం అనేది కేంద్రీకృతమై ఉంది. అంటే మనకు శ్రీలంక తూర్పు భాగాల ప్రాంతాల మీదుగా అలాగే తమిళనాడులోని మనకు దక్షిణ భాగాల మీదుగా దీని యొక్క ప్రభావం అనేది ఉంది. ప్రస్తుతం మనకు వాయుగుండం యొక్క సర్క్యులేషన్ అనేది చూసుకున్నట్లయితే మనకు అదే శ్రీలంకలోని మనకు తూర్పు భాగం దగ్గర నుంచి మనకు తమిళనాడులోని మనకు దక్షిణ దిశగా కదులుతూ ఉంది. అంటే మనకు దక్షిణం నుంచి పాండిచేరి అలాగే నాగపట్నం ప్రాంతాల మీదుగా వస్తూ మెల్లగా ఇది మనకు ఉత్తర డైరెక్షన్లోకి వచ్చింది. ప్రస్తుతానికి అంటే నవంబర్ 26వ తేదీకి ఇలా మనకు వస్తూ ఉంది అని ఇక్కడ నేను మార్కేసి అంటే ఈ లైన్లో చూపిస్తున్నాను. ఆ తదుపరి అంటే నవంబర్ 27వ తేదీకి ఇది కొంచెం డైరెక్షన్ మార్చుకుని మనకు బంగాళాఖాతంలోకి వెళ్తుంది. అంటే మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల నుంచి కాస్త దూరంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఈ వాయుగుండం రేపడు మనకు కొంచెం డైరెక్షన్ చేంజ్ చేసుకోవడంతో రేపు వర్షాలు అనేవి తగ్గుతాయి. నెల్లూరు జిల్లాలో తగ్గుతాయి, ప్రకాశం జిల్లాలో కూడా తగ్గుతాయి. ప్రస్తుతానికి మనకు వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి దీని ప్రభావంతో అనేది కూడా ఇంకో ఇమేజ్లో చూపిస్తాను. ఇంకొక లైన్ చూస్తే అంటే రెడ్ కలర్ రెండు లైన్స్ అనేవి వేస్తున్నాను. అవి మనకు తూర్పు గాలుల ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రభావం గాలులు. అంటే ఈ వాయుగుండంలోకి అవి బలంగా వచ్చి కలుస్తున్నాయి కాబట్టి దాని ప్రభావంతో మనకు ఈ తూర్పు గాలుల యొక్క డైరెక్షన్ ప్రభావంతో నెల్లూరు జిల్లాలో వర్షాలు మొదలై ఉన్నాయి. ఇంకా వాయుగుండం ప్రభావం అనేది అంతగా మొదలవ్వలేదు. అంటే ఆ సర్క్యులేషన్ అనేది వాయుగుండం యొక్క సర్క్యులేషన్ కొంత భాగం అనేది మనకు దక్షిణ ఆంధ్రలోని నెల్లూరు జిల్లాపై, ప్రకాశం జిల్లాపై, అలాగే తిరుపతిపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంది దాని ప్రభావం. నెక్స్ట్ మనకు ఈ వాయుగుండం ఎలా ఉంది, ఇప్పుడు ఏ ప్రాంతాల కండిషన్లో ఉంది, అలాగే మనకి ఈ వాయుగుండం యొక్క సర్క్యులేషన్ ఎలా ఉండబోతుంది అనేది ఇక్కడ ఈ మార్కులు చూపించిన దాని ప్రకారంగా మనకు కనిపిస్తుంది. అంటే రానున్నటువంటి నవంబర్ 28 నుంచి మనకు నవంబర్ 30 తేదీ లోపల ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట దగ్గర నుంచి మనకు నెల్లూరు జిల్లాలోని కావలి మధ్యలో తీరాన్ని దాటేటువంటి అవకాశాలు మనకు ఈ వాయుగుండం అనేది కనిపిస్తుంది. అంటే రానున్నటువంటి మరొక 3 రోజులు ఇది మనకు దక్షిణాంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట దగ్గర నుంచి కావలి మధ్యలో తీరాన్ని దాటేటువంటి అవకాశాలు మనకు ఇక్కడ ఈ మోడల్లో కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు ఈ వాయుగుండం ఇలా ఉంటే భారీ వర్షాలు నవంబర్ 26 తేదీకి ఎక్కడ ఉన్నాయని తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూస్తే నవంబర్ 26 తేదీకి భారీ వర్షాలు అంటే ఈ క్లౌడ్స్ అన్నీ మనకు శ్రీలంక మీద బాగా డీప్గా ఉన్నాయి. అలాగే మనకు దక్షిణ తమిళనాడులోని మనకు నాగపట్టినం, పాండిచ్చేరి, కరైకెలు ఈ ప్రాంతాల దగ్గర మనకు భారీగా ఉన్నాయి. కాస్త ఉత్తర తమిళనాడు పైకి చూస్తే దక్షిణాంధ్ర ప్రాంతం దగ్గర చూస్తే కొంత ఒక లైట్గా లైట్ బ్లూ కలర్లో, రెడ్ కలర్లో మేఘాలు ఉన్నాయి. ఎక్కువగా మనకు క్లౌడ్స్ అన్ని మనకు బంగాళాఖాతంలోని ప్రాంతంలోనే ఉన్నాయి. అంటే ఓవరాల్గా మధ్య బంగాళాఖాతంలోనే మనకు ఎక్కువగా మేఘాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తుంది. కొంత వర్షాలు అనేవి మనకు లైట్గా బ్లూ కలర్ ఉండడంతో మనకు నెల్లూరు జిల్లాలో, అలాగే కాస్త మనకు ప్రకాశం జిల్లాలో, అలాగే మనకు తిరుపతి, చిత్తూరులోని కొన్ని భాగాల్లో తేలికపాటి తుంపర్లు గింపలు ఉంటే నెల్లూరు జిల్లాలోనే కాస్త ఎక్కువగా వర్షాలు అనేవి ఈరోజు ఉన్నాయి. ఇవి మనకు ఇక్కడ ఈ ఇమేజ్లో చూస్తున్న దాని ప్రకారంగా కనిపిస్తుంది. ఇక మనకు ఈ వాయుగుండ ప్రభావంతో గాలుల యొక్క వేగం అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. గాలులు అనేవి ఇక్కడ ఈ ఇమేజ్లో మీరు గమనించి కనుక చూసుకుంటే గాలుల యొక్క వేగం వచ్చేసి 30 నుంచి 40 కిలోమీటర్ల స్పీడ్లో ఉంది. ఇక్కడ మీరు మీకు కనిపిస్తున్నటువంటి ఇమేజ్లో చూసినట్లయితే మీకు బ్లూ లైట్గా మనకు ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్, అలాగే కొంత ఎక్కువగా కలర్ లైట్గా మనకు ఎక్కువ కలర్ అనేది కనిపిస్తుంది. అంటే గాలులు వచ్చేసి మనకు 30 నుంచి 40 కిలోమీటర్ స్పీడ్ తోటి ఇప్పుడు ప్రస్తుతం మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, అలాగే కాస్త పైకి చూసుకుంటే మనకు బాపట్ల, చీరాల ఈ ప్రాంతాల దగ్గర చూసుకుంటే కొంత గాలుల వేగం అనేది పెరిగి ఉంది. అలాగే కాస్త పైకి వెళ్తే విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం దగ్గర కొంత గాలుల వేగం అనేది తగ్గి వచ్చింది. అంటే కోస్తా భాగాల్లోని దక్షిణ భాగాల దగ్గర అంటే ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లా, అలాగే కొంత మనకు తమిళనాడు ఉత్తర భాగాల దగ్గర బలంగా గాలుల వేగం అనేది దక్షిణ తమిళనాడు దాకా ఉన్నాయి. మనకు ఈ గాలుల యొక్క వేగం ఉంది. అప్పుడప్పుడు మన గాలుని 30 నుంచి 40 కిలోమీటర్ స్పీడ్కి వెళ్తూ ఉన్నాయి, కొంచెం గాలులు ఇస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మనకు ఈ యొక్క వాయుగుండం ఎలా ఉంది, అలాగే మనకు భారీగా క్లౌడ్స్ ఎక్కడ ఉన్నాయి, మనకు ప్రస్తుతం వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ రోజుకి రెయిన్ అకామినేషన్ అనేది ఎలా ఉంటుంది, మళ్ళీ మనకు రెయిన్ అకామినేషన్ అంటే మనకు ఈ యొక్క రెయిన్ అకామినేషన్లో మనకు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో పడుతున్నాయి ఏంటనేది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం తీసుకుంటాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో చూస్తే నవంబర్ 26, 27 తేదీకి వర్షపాతం ఎలా ఉంటుందని చూసుకుంటే మనకు ఈ యొక్క రెయిన్ అకామిడేషన్ చార్ట్లో చూసినట్లయితే మనకు నెల్లూరు జిల్లాలోని మనకు కోస్తా భాగాల్లో భారీగా వర్షాలు అనేవి రానున్నటువంటి 24 గంటలు అంటే ఈ రోజు నవంబర్ 26 నుంచి 27 తేదీ దాకా మనకు భారీగా వర్షాలు అనేవి నెల్లూరు జిల్లాలోని మనకు దక్షిణ భాగాలు శ్రీహరికోట, నాయుడుపేట, తడ, వాకాడు, కృష్ణపట్నం పోర్టు, అలాగే నెల్లూరు, మైపాడు, కోడూరు, అలాగే కావలి, అలాగే బిట్రగుంట ఈ ప్రాంతాలు, అంటే కొంత మనకు ప్రకాశం జిల్లా నుండి ఒంగోలు, కందుకూరు, సింగరాయకొండ ప్రాంతాల దాకా మనకు వర్షాలు అనేవి ఉంటాయి. ఎక్కువగా వర్షాలు వచ్చేసి మనకు భారీగా దక్షిణ కోస్తాలు నెల్లూరు జిల్లా నుండి తడ, శ్రీహరికోట, వాకాడు, నాయుడుపేట, గూడూరు దాకా భారీగా వర్షాలు అనేవి ఈరోజు మనకు అంటే నెల్లూరు నగరం దాకా ఉంటాయి. నెల్లూరు నగరాన్ని దాటుకుని వెళ్తే కోవూరు, అలాగే బిట్రగుంట, కావలి ఈ సముద్ర తీర ప్రాంతాలు, అలాగే ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు, సింగరాయకొండ దగ్గరికి వెళ్తే కొంచెం తక్కువగా లైట్గా తేలికపాటి తుంపర్లు, జల్లులు లాంటి వర్షాలు అనేవి అక్కడ ఉంటాయి. నెల్లూరు నగరం దాకా మనకు భారీగా వర్షాలు అంటే మైపాడు, కోడూరు బీచ్ దాకా మనకు సముద్ర తీరం దాకా మనకు వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయని ఇక్కడ కనిపిస్తుంది. అలాగే తిరుపతిలో కూడా మనకు కొంచెం తేలికపాటి జల్లులతోటి అక్కడక్కడ కొంతసేపు ఎక్కువ వర్షాలు, తక్కువ వర్షాలు అనేవి ఉంటాయి. అలాగే చిత్తూరు, నగరి ఈ ప్రాంతాలు కూడా మనకు వర్షాలు, అన్నమయ్య జిల్లాలో కూడా మనకు అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు జల్లులతోటి వర్షాలు అనేవి ఉంటున్నాయి. ఇక మనకు సత్యసాయి, కర్నూలు, నంద్యాల, అలాగే మనకు ఈ యొక్క కడప, అలాగే మనకు మార్కాపురం, మంచిర్యాల, గుంటూరు, చీరాల, బాపట్ల, అల్లూరి సీతారామరాజు జిల్లా, ప్రకాశం జిల్లాలోని మనకు ఉత్తర భాగాలు, అలాగే మనకు నరసరావుపేట, చిలకలూరుపేట, పిఠాపురం, కాకినాడ, మచిలీపట్నము, అలాగే మనకు విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం, విజయనగరము ఇలాంటి ప్రాంతాలంతటా మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉన్నాయి. అక్కడంతా మనకు పొడి వాతావరణం అనేది కనిపిస్తుంది. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మనకు పొడి వాతావరణం అనేది కనిపిస్తుంది. కొంత మనకు క్లౌడ్స్ రావడం పోవడం అనేది చూసుకుంటే మనకు గుంటూరు, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల్లో, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అంబేద్కర్ ఈ ప్రాంతాల్లో మనకు క్లౌడ్స్ రావడం పోవడం అనేది కొన్ని చోట్ల మనకు జల్లులు, తుంపర్లు పడడం అనేది జరుగుతుంది. రాయలసీమ జిల్లాల్లోని మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తాలోని నెల్లూరు, తిరుపతి, కడపకి ఆనుకుని ఉన్న ప్రాంతాల దగ్గర కొంత జల్లులు, తుంపర్లు, వర్షాలు అనేవి ఉంటాయి. రేపు మనకు ముఖ్యంగా రేపు మనకు నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు అనేవి తగ్గుతాయి. అంటే ఈరోజు ఈవినింగ్ నుంచి రేపు సాయంత్రం దాకా మనకు వర్షాలు కొంచెం తగ్గుతాయి. అంటే మనకు ఇందాక మనం చూసుకున్నటువంటి చార్ట్ ప్రకారంగా వర్షాలు అనేవి మనకు వాయుగుండం అనేది కాస్త బంగాళాఖాతంలోకి లోపలి ప్రాంతంలోకి వెళ్తుంది. కాబట్టి మనకు వర్షాలు అనేవి రేపటికి తగ్గుతాయి. కాబట్టి రేపటికి ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ అనేవి ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకోవడం మంచిది. ఆ తర్వాత నుంచి మొదలయ్యే వర్షాలు అంటే నవంబర్ 28 నుంచి మొదలయ్యే వర్షాలు డిసెంబర్ 1వ తేదీ దాకా మనకు కంటిన్యూస్గా కొనసాగే అవకాశాలు మొత్తం దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని భాగాలపై ఉంటాయి. ఒకసారి మనకు నవంబర్ 20 నుంచి 29వ తేదీకి వర్షపాతం ఎలా ఉంటుందనేది చూద్దాం. ఈ యొక్క చార్ట్లో ఇమేజ్లో గమనించినట్లయితే రెయిన్ కాంబినేషన్ చూసుకుంటే నవంబర్ 20 నుంచి 29కి అంటే మొత్తం మీద మనకు 28, 29, 30, డిసెంబర్ 1 దాకా మనకు భారీగా వర్షాలు అనేవి దక్షిణ కోస్తా జిల్లాలంతటా ఉంటాయి రానున్న రోజులు. ప్రస్తుతానికి నేను నవంబర్ 28, 29కి అనేది చార్ట్లో మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే నవంబర్ 20 నుంచి 29వ తేదీకి వర్షపాతం ఒక రైన్ అకామిడేషన్ ఎలా ఉంటుందో చూసుకుంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని మనకు శ్రీహరికోట, నాయుడుపేట, తడ, గూడూరు దాకా అతి భారీగా వర్షాలు అనేవి మనకు నవంబర్ 20 నుంచి 29వ తేదీల్లో పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనకు నెల్లూరు నగరము దగ్గర నుంచి మనకు కావలి, బిట్రగుంట, ఒంగోలు, సింగరాయకొండ, వేటపాలెము, గుంటూరు, చీరాల, బాపట్ల ప్రాంతం దగ్గర మనకు ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు అనేవి ఉంటున్నాయి. అలాగే మనకు కాస్త పైకి వెళ్తే మనకు మచిలీపట్నం దగ్గర నుంచి వెళ్తే మనకు కాకినాడ, అలాగే మనకు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అంబేద్కర్, ఎన్టీఆర్ జిల్లాలు, అలాగే మనకు విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం ఈ ప్రాంతాల దాకా వెళ్ళినట్టు ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు అనేవి, అంటే కోస్తా భాగాలంతటా భారీగానే ఓ మోస్తరుగా వర్షాలు అనేవి, కుండపోత వర్షాలు అనేవి నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాల్లో ఉంటే మనకు మిగతా ప్రాంతాలు అంటే గుంటూరు జిల్లాకు పై నుంచి విశాఖపట్నం, విజయనగరం దాకా మనకు ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా వర్షాలు అనేవి. కాస్త ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్తాయి అంటే కొంచెం మనకు తీర ప్రాంతం దగ్గర నుంచి ఒక 70 కిలోమీటర్ల లోపలికి వెళ్ళినట్లయితే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు మార్కాపురము, అలాగే మనకు దర్శి, అలాగే మనకు పిడుగురాళ్ళ, పల్నాడు ఈ ప్రాంతాలకి, కడప, అలాగే మనకు నంద్యాల, పొద్దుటూరు ఈ ప్రాంతాల్లోకి వెళ్తే మనకు వర్షాలు అనేవి తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా ఉంటున్నాయి. అలాగే కర్నూలు, నంద్యాలలోని మనకు అంటే మనకు తెలంగాణ బార్డర్కి దగ్గర ఉన్న ప్రాంతాలు, అలాగే కర్ణాటక బార్డర్ దగ్గర ఉన్న ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉన్నాయి. అక్కడ మనకు అంతగా వర్షాలు లేవు. అనంతపురం జిల్లాలో కూడా మనకు ఒక కర్ణాటక బార్డర్ని పంచుకుంటున్నటువంటి ప్రాంతాల దగ్గర వర్షాలు లేవు. సత్యసాయి జిల్లాలో మనకు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అనేవి 28 నుంచి 29 తేదీలో ఉండేటువంటి అవకాశాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఇది ఓవరాల్గా మనకు ప్రస్తుతం వాయుగుండం యొక్క సర్క్యులేషన్, దాని యొక్క ట్రాక్, దాని యొక్క ప్రభావంతో మనకు పడుతున్నటువంటి వర్షాలు అనేవి నవంబర్ 26 నుంచి 27కి, అలాగే నవంబర్ 28 నుంచి 29వ తేదీకి నమోదయ్యేటువంటి వర్షపాతం యొక్క వివరాలు అనేవి ఇది. ప్రస్తుతానికి మనకు వాయుగుండం యొక్క ప్రభావంతో పడుతున్నటువంటి వర్షాలు ఇవి. రేపటి వీడియోలో డీటెయిల్గా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తోటి రేపు కూడా ఇంకో వీడియోలో మీకు డీటెయిల్గా ఈ వాయుగుండం యొక్క ఎఫెక్ట్ అనేది ఏమాత్రం ఉండబోతుంది చెప్తున్నాను. ప్రస్తుతానికి వర్షాలు అనేవి ఈ రోజంతా నెల్లూరు జిల్లాలో ఉంటే రేపు కాస్త తగ్గుముఖం అంటే ఒక బ్రేక్ అనేది ఇస్తాయి. ఈ వర్షాలు బ్రేక్ ఇచ్చిన సమయాన్నే మేము సద్వినియోగం చేసుకుని రేపు ఏదైనా ముఖ్యమైన వర్క్, ఇంపార్టెంట్ పనులు ఉంటే వాటిని ముగించుకునే ప్రయత్నం అనేది చేయండి. రేపటి తర్వాత నుంచి పడే వర్షాలు అనేవి చాలా భారీగా, హైలీగా, అతి భారీగా వర్షాలు అనేవి ఉంటాయి. అంటే వాయుగుండం అనేది కాస్త బలాన్ని పెంచుకుని మళ్ళీ మనకు ఆంధ్రప్రదేశ్లోని మధ్య భాగం నెల్లూరు, ప్రకాశం జిల్లాల వైపుగా బలంగా కదులుతుంది తీరం దాటేందుకు. సో వర్షాలు అనేవి ఇంకా మనకు రేపు కాకుండా నవంబర్ 28 నుంచి పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా వస్తుంది. ఇదండి ఓవరాల్గా బంగాళాఖాతంలో ఉన్నటువంటి వాయుగుండానికి సంబంధించిన వెదర్ అప్డేట్. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.